హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా హ్యాపీ సండే.
మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను ఎల్ఐసి ఏజెంట్గా జాయిన్ అయ్యాను. సో అందులో భాగంగా మాకైతే తిరుపతిలో గెస్ట్ లైన్ హోటల్లో అయితే meeting కండక్ట్ చేశారనమాట. ఈ meeting సండే మార్నింగ్ 10కి మేము వెళ్ళామన్నమాట హోటల్కి. నేను, మా వారు, మా బాబు అయితే వెళ్ళాము ఈ meeting అయితే. చూడండి, ఇక్కడైతే హోటల్ బయట చిన్నగా బ్యానర్ వేశారు, ఎల్ఐసి ఏజెంట్ల మిత్రులందరికీ స్వాగతం అని చెప్పేసి meeting కి. ఇదంతా హోటల్ బయట అవుట్ ప్లేస్ అండి. మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. మాకు ఈ meeting అయితే మార్నింగ్ 9:30 టు ఈవినింగ్ 4:30 వరకు అయితే కండక్ట్ చేశారనమాట. మేము మా బాబుని తీసుకువచ్చాము. చూడాలి ఎలా ఉంటాడో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అనేది మాకు అర్థం కావడం లేదు. లోపలైతే రెండు స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక స్టాల్ అయితే అన్ని దేవుడి బొమ్మలు, ఇంకా మనవి ఉంటాయి కదండి నెక్లెస్, ఇయర్ రింగ్స్ అవి అయితే ఉన్నాయి. ఇంకొక స్టాల్స్ చిన్నపిల్లలకి సంబంధించినవి అయితే ఉన్నాయి, కారు బొమ్మలు అవన్నీ. ఇప్పుడైతే మేమైతే మీటింగ్ రూమ్లోకి వెళ్తున్నాం అన్నమాట. ఇదే ఎల్ఐసి మీటింగ్ రూమ్. నేనైతే ఫస్ట్ టైం ఇటువంటి meeting అటెండ్ అవుతున్నాను. మా వారు మా అబ్బాయిని ఎలా కంట్రోల్ చేస్తాడు, ఎలా హ్యాండిల్ చేస్తాడు అనేది పెద్ద టాస్క్ అన్నమాట. ఎందుకంటే వాడు ఒక్క దగ్గర అయితే ఉండడు, వాడిని తిప్పుతూ ఆడిపిస్తూ ఉండాలి. వెళ్ళగానే మాకైతే welcome డ్రింక్తో అయితే welcome చెప్పారు.
ఇక వెళ్ళిన ప్రతి ఒక్కరూ అయితే ఒక్కొక్కరిగా వచ్చి మాట్లాడారనమాట. ఇవాళ ఈ వీడియోలో మనం ఎల్ఐసి నిర్వహించిన తాజా మీటింగ్లో కీలక విషయాలు తెలుసుకోబోతున్నాం. పాలసీదారులు, ఏజెంట్లు మరియు బిజినెస్ పార్ట్నర్ అందరికీ ఇది తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన సమాచారం. పాలసీదారుల కోసం ఎల్ఐసి తీసుకున్న కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఏమిటంటే, బోనస్ అమౌంట్ పెంపు, ఇంకా క్లెయిమ్ ప్రాసెస్ వేగవంతం, ఇంకా మరింత పారదర్శక సేవలు కూడా అందిస్తున్నాయన్నమాట. ఎల్ఐసి ఏజెంట్ల కోసం క్రొత్తగా ప్రోత్సాహక పథకాలు ప్రవేశపెట్టింది. టార్గెట్లు, ప్రమోషన్ మార్గదర్శకాలు మరియు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ వివరించబడ్డాయి.
ఎల్ఐసి యొక్క విజన్ 2025 ప్రకారం కంపెనీ దేశవ్యాప్తంగా మరిన్ని సేవా కేంద్రాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. పాలసీదారులతో నేరుగా కనెక్ట్ అవ్వడంపై దృష్టి సారిస్తుంది. ఈ విషయాలన్నిటిపైన మాకు meeting అయిపోయిన తర్వాత లంచ్ టైం అయిపోయిందనమాట. మేము అయితే లంచ్కి బయలుదేరాము. చూడండి, ఇక్కడైతే మేము లంచ్ చేస్తున్నాము. నాన్ వెజ్ అండ్ వెజ్ items అని పెట్టారనమాట. Ice creams, 2 types of ice creams, banana, ఒక స్వీట్ పెట్టారనమాట. చూడండి, చాలా బాగా పెట్టారు. లంచ్ అయితే చాలా బాగా అరేంజ్ చేశారు. ఇలాంటి టైంలో మనం చూస్తే అన్ని తినాలనుకుంటున్నాం, కానీ 1-2 ఐటమ్స్ కంటే ఎక్కువ తినలేము. మనతో పాటు మన ఫ్యామిలీ కూడా ఈ లంచ్ అయితే చేయొచ్చు అనమాట. మనతో వచ్చిన మన ఫ్యామిలీ కూడా ఇక్కడ భోజనం చేయొచ్చు. చూడండి, మా బాబుకైతే ఐస్ క్రీమ్ పెట్టాలని తీస్తే అస్సలు తినలేదు మా అబ్బాయి అయితే. ఇది స్వీట్ అన్నమాట, గుమ్మడికాయ స్వీట్ ఇది, హల్వా.
ఆఫ్టర్ లంచ్ మళ్ళీ meeting కొనసాగిందనమాట. ఈవినింగ్ స్నాక్స్, టీతో meeting అయితే అయిపోయింది.
ఇవే ఎల్ఐసి మీటింగ్లో తీసుకున్న ముఖ్యమైన నిర్ణయాలు. మీకు ఈ సమాచారం ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఎల్ఐసి గ్రూప్లో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. Bye bye, take care.